ద్వారకామయి నిత్యపారాయణ. శ్రీ saibaba వారి ప్రియతమ భక్తులు. ఓం విఘ్న వినాశాయ సాయినాథాయ నమః. శ్రీవత్స వక్షసం శ్రీశం శ్రీలోలం శ్రీకరగృహం శ్రీమంతం శ్రీనిధిం శ్రీఢ్యం శ్రీనివాసం భజేనిశం. ఓ దివ్యమంగళ స్వరూప సాయినాథ, నాకు ఈ ద్వారకామాయి నిత్య పారాయణ చేయుటకు చక్కని అవకాశమును ప్రసాదించావు నాయన. అదేవిధముగా ఇన్ని రోజులకు నీ అనుగ్రహంతో బ్రహ్మీ ముహూర్తంలో నాకు మెలకువ వచ్చినట్లు కరుణించావు. ఈ పవిత్ర సమయంలో నిన్ను అంతరంగమున స్మరించే నిర్మల నిశ్చిత ఏకాగ్రత బుద్ధిని ప్రసాదించావు. అంతకంటే ఈ జన్మకు నాకు ఏమి కావాలి తండ్రి? మనస్సును ఇంద్రియములను వశమునందుంచుకొని దుష్టులకు కూడా అభయము ప్రసాదించే కరుణామయ, నాకు నీవు తోడు నీడవై నేను వేసే ప్రతి అడుగు నాకు నా కుటుంబమునకు సర్వజనావళికి ఉపయోగపడే విధంగా ఉండాలని నీకు నేను సర్వ శరణాగతిని అయి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను తండ్రి. శ్రీ బాబావారు నా భక్తులు ఎంత దూరమున ఉన్నప్పటికీ పిచ్చుక కాళ్లకు దారము కట్టి ఈడ్చినట్టులా వారిని shirdi కి లాగెదను అని వాగ్దానము చేసెను. ఆ విధముగా మరొక పిచ్చుక హరిసీతారాం దీక్షిత్ ఉరఫ్ కాకాసాహెబ్ దీక్షిత్ నాగపూర్కు చెందిన ప్రసిద్ధ లాయరు. అతనికి కీర్తి ధనము పుష్కలముగా కలవు, కానీ మనశ్శాంతి లేదు. అతడు నానా సలహా ప్రకారము బాబాను దర్శించెను. తదుపరి కాలంలో కాకాసాహెబు బాబా సన్నిధిలో ఆనందంగా గడిపెను. కాకాసాహెబుతో అంత్యకాలమున నిన్ను విమానములో తీసుకుని పోయేదను అని బాబా వాగ్దానము చేసెను. మహాత్ముల వాక్కు నిజమై తీరుతుంది. 1926వ సంవత్సరం జూలై 5వ తేదీన అతడు హేమట్ పంతు రైలులో ప్రయాణము చేయుచు బాబా కథలు ముచ్చటించుకొనుచు ఏ బాధ చెందక బాబాలో లీనమాయను. మేఘశ్యాముడు అనే భక్తుడు మకర సంక్రాంతి దినమున బాబాకు అభిషేకము చేయదలిచెను. బాబా అంగీకరించలేదు. కానీ మేఘుడు వినిపించుకోలేదు. చివరికి సాయి తలకు మాత్రమే అభిషేకించుటకు సమ్మతించెను. అంతట మేఘుడు సంభ్రమాశ్చర్యములతో భక్తి పారవస్యంతో హరగంగే హరగంగే అనుచు సాయి శరీరమంతయు అభిషేకించెను. కానీ బాబా తల మాత్రమే తడిసి శరీరము తడవకుండుట చూచి ఆశ్చర్యపోయాను. అతని భక్తి శ్రద్ధలకు సాయి మెచ్చుకొనిరి. మేఘుడు గొప్ప శివభక్తుడు. అందుచేతనే వాని చేత బాబా త్రిశూలము వ్రాయించి లింగము కానుకగా ఇచ్చి అతని నమ్మకమును స్థిరపరిచెను. చాలా సంవత్సరములు మేఘుడు బాబాను సేవించెను. అతడు 1912వ సంవత్సరంలో కాలము చేసెను. బాబా ఇతడు నా నిజమైన భక్తుడు అని పలికెను. శ్రీ saibaba వారి ప్రేమైన భక్తులలో ఎంబి రేగే ఒకరు. అతడు చిన్నతనం నుంచి భక్తితో సంధ్యావందనము, గాయత్రీ మంత్రము నియమనిష్టలతో చేసేవాడు. ఇతని ఇష్టదైవం గోవాలోని శాంతాదుర్గాదేవి. ఒక సందర్భంలో సాయి రేగేను కౌగిలించుకొని నీవు నా బిడ్డవు అన్నారు. మరొక రోజు నీకేది కావాలో అది అడిగితే ఇచ్చేస్తానని బాబా అన్నారు. అతడు నాకేమీ వద్దనగా బాబా వానిని బ్రతిమిలాడి ఏదైనా అడుగు అన్నారు. అప్పుడు రేగే, బాబా, ఈ జన్మలోనూ ముందు ముందు రానున్న జన్మలన్నింటిలోనూ మీరు నన్ను విడవకూడదు, మీరు నా చెంతనే ఉండాలి, ఇదే నాకు కావలసినది అని భక్తి శ్రద్ధలతో చెప్పాను. సాయి సంతోషంతో అతన్ని తల మీద చేయి వేసి, సరే తప్పకుండా, నేనెప్పుడు నీలోను, నీకు వెలుపల, నీ ముందు వెనుక, నీవెలా ఉన్నా ఏం చేస్తున్నా సరే నీ వెంటే ఉంటాను అని అన్నారు. నేడు కూడా సాయి ఆశ్రిత భక్తులు బాబా తమతోనే ఉన్నారన్న మధురానుభూతులు చెందుతున్నారు. శ్రీ సాయి భక్తులలో కపర్దే ఒకరు. ఇతడు బీద కుటుంబంలో పుట్టి కష్టపడి చదివి న్యాయవాద వృత్తి చేపట్టాను. బాబావారు చెప్పిన విధంగా అతడు నేను నాది అనే అహంకారము చంపుకొని నిశ్చిత హృదయంతో శరణాగతి అయి విఠలునిలో లీనమాయను. గణేష్ దామోదర్ కేల్కర్ సద్బ్రాహ్మణ వంశమునకు చెందినవాడు. అతడు భక్తి శ్రద్ధలు కలిగిన సాయి భక్తుడు. ఒకరోజు అతని చేత మాంసము తెప్పించి వాని చేయి తన చేతితో పట్టుకొని బాబా ఉడుకుతున్న పులావును కలియబెట్టించారు. అతడు ఉడుకుతున్న పులావును కలియబెట్టుచుండగా వేడిగా కాకుండా చల్లగా తగిలాను. అతడు బాబా అద్భుత శక్తికి ఆయన కాళ్ల మీద పడి నమస్కరించెను. అతనిలో మాంసాహారమును తాకరాదన్న సందేహమును నివృత్తి చేయుటకు బాబా ఆ విధముగా చేసెను. ఉద్ధవరావు దేశపాండే బాబా మహాసమాధి చెందే నాటికి 12 సంవత్సరముల ప్రాయం వాడు. ఇతడు శ్యామ ఏకైక కుమారుడు. ఒక సందర్భంలో బాబా వాడికి అన్నం నేను పెడతాను, నువ్వు వాణ్ణి కొట్టడానికి వీల్లేదు అని కోపగించారు. బాబావారు తన మాట ప్రకారమే ఉద్ధవరావుకు బాబా సంస్థానంలో ఉద్యోగం ఇప్పించి అన్నం పెట్టారు. హరివినాయక్ సాటే బొంబాయి రాష్ట్రానికి చెందిన డిప్యూటీ కలెక్టర్. అతని భార్య, ఒక్కగానొక్క కూతురు మరణించారు. సాయి ఆనతి మేరకు రెండవ వివాహం చేసుకొనెను. వారి ఆశీర్వాదంతో ఉద్యోగంలో ప్రమోషన్లు సంపాదించెను. బాబా సాటేను సాహెబ్ అమాయకుడు, నిరాడంబరుడు అనేవారు. అతడు బాబావారిని మహాశివునిగా ఆరాధించెను. బొంబాయి నివాసి అయిన రఘువీర పురందరే బాబావారితో చనువుగా ఉండేవారు. 7 శతాబ్దాలుగా నాకు అతనితో సంబంధం ఉన్నది. అతడు ఎక్కడున్నా అతడిని ఎన్నడూ మరోను. అతడు లేకుండా నేనేమీ తినను అని సాయి పురందరే అమ్మతో చెప్పేవారు. శ్రీ గజాననన్ మహారాజుకు రావు బహదూర్ ధూమాల్ సన్నిహిత భక్తుడు. అతని మీద బాబాకు ఎనలేని ప్రేమ. అతని భార్య 1909లో మరణించెను. సాయి ఆమె మాసికం shirdiలో జరిపించమనెను. అతడు బాబావారి ఆదేశానుసారము చేసెను. బాబా 16 రూపాయలు తీసుకొని అతని భార్యకు సద్గతి ప్రాప్తించినదని రూఢీగా చెప్పిరి. శ్రీ saibaba వారు కూడా చనిపోయిన వారికి శ్రద్ధాభక్తులతో శ్రాద్ధము మొదలైనవి చేసిన ఎడల వారి ఆత్మకు ఉత్తమ గతి కలుగుతుందని అంగీకరించినట్లు తెలియచున్నది. శాంతారాం బల్వంత నాచినే మంచి ఉద్యోగం గురించి బాబాను అడిగాను. అందుకు బాబా అల్లా మాలిక్ హై, అల్లా అచ్చే కరేగా అని ఆశీర్వదించారు. అతడు విశ్వాసంతో బాబాను నమ్మెను. అతనికి ఉద్యోగం లభించింది. అతని కష్టాలలో బాబా ఎల్లప్పుడూ పరోక్షంగా కాపాడుతూనే ఉన్నారు. అల్లా నామం శాశ్వతం, అల్లాయే సర్వస్వం అని బాబా చెప్పేవారు. దామోదర్ రస్నే అహ్మద్నగర్ నివాసి. అతడు గాజులమ్మి జీవించేవాడు. బాబా వారిని భక్తి విశ్వాసాలతో నమ్మెను. ఆ మహానుభావుని ఆశీర్వాదంతో అతడు ధనవంతుడు, సంతానవంతుడు కాగలిగాను.
జీజీ నార్కే శ్రీమాన్ బూటి అల్లుడు. అతనికి బాబావారి వల్ల భిక్షాటన చేయాలన్న కోరిక ఉదయించెను. వారి ఆనతి మేరకు 4 నెలలు భిక్షకు వెళ్ళాడు. తర్వాత బాబావారి అనుగ్రహంతో పూణేలోని ఇంజనీరింగ్ కళాశాలలో జాబు వచ్చినది. బయ్యాజీ అప్పాజీ పాటిల్ shirdi నివాసి. వానింటికి బాబావారు 3 సంవత్సరముల పాటు రోజుకు 3 సార్లు భిక్షకు వెళ్ళేవారు. అతని తండ్రి చనిపోయిన తర్వాత వాని బంధువులు అతని తండ్రిని రక్షించలేదని బాబావారిని నిందించారు. కానీ అప్పాజీకి బాబావారి నందుకల విశ్వాసము చలించలేదు. శ్రీమతి రాధాబాయి దేశ్ముఖ్ బాబావారి ఉపదేశమును పొందదల్చెను. కానీ వారు అంగీకరించలేదు. అందుచేత ఆమె ఉపవాసము చేయుట మొదలుపెట్టాను. అప్పుడు ఆమెతో బాబా, తల్లి, నా గురువు నాకేమంత్రము ఉపదేశించలేదు. సంపూర్ణ విశ్వాసంతో గురువును ఆశ్రయించుము. గురువు సర్వము చేయువాడని నమ్మి గొప్పతనము గ్రహించి ధన్యురాలవు కమ్ము అని ఉపదేశించారు. బాబా వాక్కులు అమృత తుల్యములని భావించి ఆమె ఉపవాస దీక్షను విరమించెను. శ్రీమతి తార్కాడ్ అనే భక్తురాలి విపరీతమైన పార్శ్వపు నొప్పి బాధలు బాబావారి అనుగ్రహంతో తీరిపోయినవి. ఆమె భర్తను ఉద్యోగము నుండి తీసివేశారు. అతనికి బాబావారి ఆశీర్వచనంతో పూణేలో మంచి ఉద్యోగం లభించెను. నాగపూర్ జిల్లాకు చెందిన భీష్మ అనే బాబావారి భక్తుడు తన భార్య మరణించడంతో కలత చెందెను. సాయి కృపాకటాక్షముల వలన అతడు శ్రీ సాయినాథ సగణోపాసన అనే గ్రంథమును రచించెను. హేమట్ పంతు అల్లుడు జనార్దన్ గల్వంకర్. అతనికి బాబావారి మీద పరిపూర్ణ విశ్వాసం కలదు. శ్రీ బాబావారు మహాసమాధి చెందిన తర్వాత బాబావారు స్వప్నంలో నీకేమి కావాలి అని అడిగారు. అందుకు అతడు నాకు మీ దివ్య ప్రేమ మాత్రమే కావాలి అని చెప్పాను. నీకది లభిస్తుందని బాబా అభయమిచ్చారు. అతడు బాబావారి దివ్య ప్రేమను సంపాదించి ధన్యమైన జీవితం గడిపాను. మోరేశ్వర్ ప్రధాన్ బొంబాయి హైకోర్టులో న్యాయవాది. నానా ఆదేశానుసారము బాబాను దర్శించి వెండు పాదుకలను సమర్పించెను. లాలా లక్ష్మీచందర్ బాబావారి సర్వజ్ఞతను తెలుసుకున్న భక్తుడు. అతడు బాబావారి ఆశీర్వాద బలంతో వారి కథలు ముచ్చటించుచు తృప్తితో బాబా కీర్తనలు పాడుకొనుచు కాలము గడిపేవాడు. బురహాన్ అనే ఊరిలో ఒక మహిళకు బాబా స్వప్న దర్శనమిచ్చి తినుటకు కిచిడి అడిగాను. ఒక రోజున ఆమె కిచిడి తాగానే బాబా గబగబా తినివేశారు. బాబాను చూచి అందరూ ఆశ్చర్యపడిరి. బాబాకు తన భక్తులపై అసాధారణ ప్రేమ కరుణ కలవని విశ్వసించిరి. ఒకసారి బొంబాయి నుండి ఐరోపా దేశపు దొర shirdi వచ్చెను. బాబా వారిని దర్శించి తన తిరుగు ప్రయాణమునకు అనుమతి ఇవ్వమనెను. బాబా అనుమతి ఇవ్వలేదు. అయినను అతడు బయలుదేరి వెళ్ళెను. మార్గమధ్యంలో టాంగా తిరగబడి వానికి పెద్ద గాయములైనవి. ఓం శ్రీ సాయి మహారాజ్కి జై. నా భుక్తి క్షీయతే కర్మ. శరీరముతో అనుభవించకుండా కర్మ నశించదు. శరీరానికి వచ్చే బాధలు వ్యాధులు అన్నీ కర్మ వల్లనే కలుగును. అవి అనుభవించి తీరవలసిందే. అప్పుడే కర్మ తొలగిపోతుంది. కానీ సద్గురువు సేవ వలన, దైవ ప్రార్థన వలన కొంత బాధ నివారణ కలుగును. ఈ దివ్య బోధలను అనుసరించే నిన్ను సమర్థ సద్గురువుగా ఆశ్రయించాను. నాకు నీవే తల్లివి, తండ్రివి, గురువు, మిత్రుడు, హితుడు, సఖుడవు. నాకు ఈ ప్రపంచంలో నీవు తప్ప వేరెవ్వరూ లేరు తండ్రి సాయినాథ.
శ్రీ వెంకటేశం లక్ష్మీశం అనిష్టగ్నం అభీష్టదం చతుర్ముఖేరతనయం శ్రీనివాసం భజేనిశం. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ సాయి. omsairam.